ప్రియమైన దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, MPR message అను యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రసారమవుతున్నటువంటి ఈ వీడియో సందేశాలు మీ ఆత్మీయ జీవితానికి మేలుకరంగా ఉన్నాయి అని భావిస్తే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకునండి. 10 మందితో సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే మీ ఇరుగు పొరుగు వారికి, మీ స్నేహితులకు, మీ బంధువులకు ఈ ఛానల్ను పరిచయం చేయండి. వీడియో చూస్తున్నటువంటి మీరు లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.
ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని మహాకృపను బట్టి ఆదికాండ ధ్యానాలు కొనసాగించుకుంటున్నాం. ఇంతవరకు 19 అధ్యాయాలు పూర్తిగా ధ్యానం చేసుకోగలిగాము. ఈ వీడియోలో 20వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. ఆదికాండము 20వ అధ్యాయము మొదటి వచనం. అక్కడ నుండి అబ్రహాము దక్షిణ దేశమునకు తరలిపోయి కాదేషుకును షూరుకును మధ్యప్రదేశములో నివసించి గెరారులో కొన్నాళ్ళు ఉండెను. అప్పుడు అబ్రహాము తన భార్య అయిన శారాను గూర్చి, ఈమె నా చెల్లెలని చెప్పెను. గనుక గెరారు రాజైన అబీమెలెకు శారాను పిలిపించి తన ఇంట చేర్చుకొనెను. అయినను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకునొద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకొనిన స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తము నీవు చచ్చినవాడవు సుమా అని చెప్పెను. అయితే అబీమెలెకు ఆమెతో పోలేదు గనుక అతడు, ప్రభువా, ఇట్టి నీతిగల జనమును హతము చేయుదువా? 5వ వచనం. ఈమె నా చెల్లెలని అతడు నాతో చెప్పలేదా? మరియు ఆమె కూడా అతడు నా అన్నా అనెను. నేను చేతులతో ఏ దోషము చేయక యథార్థ హృదయముతో ఈ పని చేసితి అనెను. అందుకు దేవుడు, అవును, యథార్థ హృదయముతో దీన్ని చేసితివని నేను ఎరుగుదును. మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించి తిని, అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు. కాబట్టి ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము, అతడు ప్రవక్త.
అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుదువు. నీవు ఆమెను అతనికి అప్పగింపని ఎడల నీవును నీ వారందరును నిశ్చయముగా సచ్చెదరని తెలుసుకొనుమని స్వప్నమందు అతనితో చెప్పెను. తెల్లవారినప్పుడు అబీమెలెకు లేచి తన సేవకులనందరినీ పిలిపించి ఈ సంగతులన్నీ వారికి వినిపించినప్పుడు ఆ మనుషులు మిగుల భయపడిరి. అబీమెలెకు అబ్రహామును పిలిపించి, నీవు మాకు చేసిన పని ఏమిటి? నీవు నా మీదికిని నా రాజ్యము మీదికిని మహాపాతకము తెప్పించునట్లు నేను నీ ఎడల చేసిన పాపమేమిటి? చేయరాని కార్యములు నాకు చేసితివని అతనితో చెప్పెను. 10. మరియు అబీమెలెకు, నీవేమి చూచి ఈ కార్యము చేసితివని అబ్రహామును అడగగా, అబ్రహాము, ఈ స్థలమందు దేవుని భయము ఏమాత్రమునూ లేదు గనుక నా భార్య నిమిత్తము నన్ను చంపుదరనుకొని చేసి తిని. అంతేకాక ఆమె నా చెల్లెలు అను మాట నిజమే. ఆమె నా తండ్రి కుమార్తెనే గాని నా తల్లి కుమార్తె కాదు. ఆమె నాకు భార్య అయినది. దేవుడు నన్ను నా తండ్రి ఇల్లు విడిచి దేశాంతరము పోవునట్లు చేసినప్పుడు నేను ఆమెను చూచి, మనము పోవు ప్రతి స్థలమందు ఇతడు నా సహోదరుడని నన్ను గూర్చి చెప్పుము, నీవు నాకు చేయవలసిన ఉపకారం ఇదే అని చెప్పి తిని అనెను. అబీమెలెకు గొర్రెలను గొడ్లను దాసదాసీ జనములను రప్పించి అబ్రహాముకిచ్చి అతని భార్య అయిన శారాను అతనికి తిరిగి అప్పగించెను. 15వ వచనం. అప్పుడు అబీమెలెకు, ఇదిగో నా దేశము నీ ఎదుట ఉన్నది, నీకిష్టమైన స్థలమందు కాపురముండుము అనెను. మరియు అతడు శారాతో, ఇదిగో నీ అన్నకు నేను 1000 రూపాయలిచ్చి ఉన్నాను, ఇది నీ యొద్దనున్న వారందరి దృష్టికి ప్రాయశ్చిత్తముగా ఉండుటకై ఇది నీ పక్షముగా ఇచ్చి ఉన్నాను. ఈ విషయమంతటిలో నీకు న్యాయము తీరిపోయినది అనెను.
అబ్రహాము దేవుణ్ణి ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను. వారు పిల్లలు కనిరి. ఏలయనగా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసి ఉండెను. దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, ఈ ధ్యానానికి సంబంధించి, ఈ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఇప్పుడు చూద్దాం. మొదటి ప్రశ్న, కాదేషుకును షూరుకును మధ్య ఉన్న ప్రాంతమేది? కాదేషుకును షూరుకును ఉన్న మధ్య ఉన్న ప్రాంతమేది? 2, గెరారు రాజు పేరేమిటి? గెరారు రాజు పేరేమిటి? 3, దేవుడు స్వప్నమందు అబీమెలెకునకు చెప్పినదేమిటి? దేవుడు స్వప్నమందు అబీమెలెకునకు చెప్పినదేమిటి? 4, అబీమెలెకు దేవునికి చెప్పినదేమిటి? అబీమెలెకు దేవునికి చెప్పినదేమిటి? 5, మరలా దేవుడు అబీమెలెకుతో చెప్పినదేమిటి? మరలా దేవుడు అబీమెలెకుతో చెప్పినదేమిటి? 6, శారాను గూర్చి దేవుడు అబీమెలెకునకు ఇచ్చిన హెచ్చరిక ఏమిటి? శారాను గూర్చి దేవుడు అబీమెలెకునకును ఇచ్చిన హెచ్చరిక ఏమిటి? 7, అబీమెలెకు అబ్రహాముతో చెప్పినదేమిటి? అబీమెలెకు అబ్రహాముతో చెప్పినదేమిటి? 8, అబ్రహాము అబీమెలెకుతో చెప్పినదేమిటి? అబ్రహాము అబీమెలెకుతో చెప్పినదేమిటి? 9, అబ్రహాము శారా నా చెల్లెలు అను మాటను ఎలా తెలియజేశాడు? అబ్రహాము శారా నా చెల్లెలు అను మాటను ఎలా తెలియజేశాడు? 10, అబ్రహాము శారాను అడిగిన ఉపకారము ఏమిటి? అబ్రహాము శారాను అడిగిన ఉపకారము ఏమిటి? 11, అబీమెలెకు అబ్రహామునకు ఇచ్చిన బహుమతులు ఏవి? అబీమెలెకు అబ్రహామునకు ఇచ్చిన బహుమతులు ఏవి? 12, అబీమెలెకు శారాతో చెప్పినదేమిటి? అబీమెలెకు శారాతో చెప్పినదేమిటి? 13. అబ్రహాము ప్రార్థించగా దేవుడు అబీమెలెకునకు చేసిన మేలు ఏమిటి? అబ్రహాము ప్రార్థించగా దేవుడు అబీమెలెకునకు చేసిన మేలు ఏమిటి? 14. దేవుడు అబీమెలెకు ఇంటి వారి యొక్క గర్భమును మూసివేయుటకు గల కారణమేమి? దేవుడు అబీమెలెకు ఇంటి వారి యొక్క గర్భమును మూసివేయుటకు గల కారణము ఏమి? 15. ఈ అధ్యాయములో ఎన్ని వచనాలున్నాయి? ఈ అధ్యాయములో ఎన్ని వచనాలున్నాయి? ప్రియులరా, ఈ 20వ అధ్యాయానికి సంబంధించినటువంటి ధ్యానము, ప్రశ్నలు ఈ వీడియోలో చూశాము. మరొక వీడియోలో ఈ యొక్క ప్రశ్నలకు సమాధానాలను చూద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.